Hello everyone, AP CM Chandrababu Naidu garu so తమ ఎమ్మెల్యేల పైన మండిపడినట్టు తెలుస్తోంది. సో కన్నెర్ర చేశారు అనే వార్తలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే గత కొన్ని రోజులుగా టీడీపీ ఎమ్మెల్యేల మీద అనేక రకాలైనటువంటి కొన్ని వ్యాఖ్యలు అయితే బయటకు వస్తున్నాయి. సో వాటిని ఖండిస్తూ చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయ్యారంట. సో వాటి గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి political analyst, senior journalist Jagdev ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Sir, Chandrababu Naidu garu అంటే వాళ్ళ పార్టీలో ఉండే ఎమ్మెల్యేల పైన మండిపడ్డారు అన్నట్టు తెలుస్తుంది సార్. అసలు ఏంటి విషయం?
యాక్చువల్గా మండిపడలేదు, చూచాయిగా హెచ్చరిక చేశారు. ఎట్లా అంటే, ఇప్పటివరకు ఉన్నది ఒక లెక్క, ఇకపై ఉండేది ఒక లెక్క అనేది ఆయన ఉద్దేశం. మరొకటి, గత ప్రభుత్వ హయాంలో జరిగిన దారుణాలు, గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలు కానీ, అభివృద్ధి కుంటిపడ్డం కాదు, ఆగిపోయింది అక్కడికి. అసలు 10 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. కేవలం రాజధానిని ఇష్టం లేదు అని చెప్పి 3 రాజధానులను ప్రకటించి ఎక్కడా ఏమీ చేయలేదు, ఏ కంపెనీని ఎస్టాబ్లిష్ చేయలేదు, వచ్చిన కంపెనీని తిరిగి పొమ్మన్నారు, ఒక కాంట్రాక్ట్స్కి తిరిగి బిల్లులు చెల్లించలేదు, అన్నీ ఒకటి కాదు చాలా. మరి లిస్టు చదువుకుంటూ పోతే చాంతాడంత అవుతుంది. ఇదంతా కేవలం ఒక వ్యక్తి మీద పగతో, కక్షతో చేసిందే ఇదంతా. అది కూడా చంద్రబాబు నాయుడు గారి మీద కక్షతో. అయితే ఇప్పుడు అదంతా ఉండకూడదు, 5 ఏళ్లలో కనీసం మరొక రాబోయే 10 ఏళ్ళు సరిపడా అభివృద్ధి చేయాలనేది ఆయన కాన్సెప్ట్.
ఓకే.
అలా సాధ్యం కాదు. ఇప్పుడు 3 పూటలు ఒకేసారి తినేయమంటే ఎట్లా తినగలం?
ఎస్
పొద్దున్న టిఫిన్ చేయలేదు, మధ్యాహ్నం భోజనం చేయలేదు, రాత్రి భోజనం చేయలేదు, కానీ 3 రోజులు కలిపి 3 పూటలు కలిపి నెక్స్ట్ డే మార్నింగ్ ఒకేసారి తినేయగలమా?
ఎస్ లేదు.
తినలేం కదా. సో అలాగే ఒకేసారి అభివృద్ధి అంటే సాధ్యం కాదు. బట్ ఇప్పుడు జరిగే అభివృద్ధి పర్ఫెక్ట్గా, క్లియర్గా, క్రిస్టల్ క్లియర్గా, ట్రాన్స్పరెంట్గా ఉండగలిగితే దాన్ని మనం ఫుల్ఫిల్ చేసినట్టు అవుతుంది అనేది ఆయన అభిప్రాయం. అందుకే ఏం చేశాడు ఆయన, ఒకరు ముగ్గురు సీనియర్ ఐఏఎస్ అధికారులతో ఒక కమిటీని పెట్టాడు. ఈ కమిటీ పెట్టి 175 నియోజకవర్గాల్లో, అంటే మేబీ వీళ్ళు 11 వదిలేస్తే 164 నియోజకవర్గాల్లో కూడా ఎవరెవరు ఎలా ఉన్నారు, ఎలా పనిచేస్తున్నారు, అభివృద్ధికి ఎలా బాటలు వేస్తున్నారు, ప్రజలతో ఎంతవరకు ర్యాపో పెంచుకుంటున్నారు, ప్రజల్లో ఉంటున్నారా లేదా, లేదంటే పనులు జరుగుతున్నప్పుడు అడ్డుపడుతున్నారా, దాని పనులు జరుగుతుందో పార్టిసిపేట్ చేస్తున్నారా, అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారా, కమిషన్లు ఏమైనా అడుగుతున్నారా, అంటే ఒక విధంగా యాంటీ కరప్షన్ ఫోర్స్ అనుకోండి, అట్లాంటిది.
ఓకే.
అంటే పని సమయానికి టైంకి ఇప్పుడు ప్రభుత్వ ఆఫీసులో అయితే కార్యాలయంతో టైంకి వస్తున్నారా లేదా అని చూడగలుగుతారు. ఇప్పుడు ఎలా చూస్తారు? సో దానికి కూడా ఒక ముగ్గురు కమిటీ పెట్టి, ఆ ముగ్గురు కమిటీతో పాటు ఒక ప్రభుత్వం నుంచి తరపున, పార్టీ తరపు నుంచి ఒక వ్యక్తిని కూడా వాళ్ళని అటాచ్ చేస్తూ, ఒక కీలకమైన వ్యక్తిని, అధికారిని అటాచ్ చేస్తూ ఎట్లా సమీక్ష ఏంటి, అక్కడ ఆ నియోజకవర్గంలో ఎందుకు అలా అవుతుంది, ఈ జిల్లాలో ఎందుకు అలా అవుతుంది, ఆ జిల్లాలో ఎందుకు అలా, మొత్తం మీద అన్నీ చేస్తున్నారు.
Yes.
ఈవెన్ అభివృద్ధి పనులకు కూడా డిప్యూటీ కలెక్టర్ స్థాయి, అంటే ఆర్డీఓ స్థాయికి వ్యక్తికి తక్కువ లేకుండా ఆ స్థాయి వ్యక్తికి ఇస్తూ వాటి పర్యవేక్షణ, దర్శకత్వ పర్యవేక్షణ లాగా ఒక పర్యవేక్షణ అధికారాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే దీనివల్ల ఏమవుతుంది, ఏ చీమ చిటుక్కుమన్నా కూడా ప్రభుత్వానికి తెలియజెప్పాలి, ముఖ్యమంత్రి గారికి ఒక ఐడియా ఉండాలి.
Yes.
అది మెయిల్ రూపంలో కానీ ఇంకే రూపంలో కూడా ఒక షీట్ రూపంలో కానీ మొత్తం డీటెయిల్స్ ఇమ్మని అడుగుతున్నారు. ఎందుకు? గత ప్రభుత్వంలో వాళ్ళు చేసే అవకతవకలు పోడ్చడానికే మనకు సగం టైం సరిపోద్ది, 5 ఏళ్ళు సరిపోద్ది.
Yes.
ఇంకా అభివృద్ధి ఎప్పుడవుతుంది? సో ఇవి పూడ్చుతూ ఇవి కప్పపెడుతూ అభివృద్ధి చేయాలి అంటే ఖచ్చితంగా ఈ డెసిషన్ తీసుకోవాలి. ఎందుకంటే నిన్న మొన్న ఆయన వినాయక చవితి సందర్భంగా ఒక వినాయకుడు సందర్శించినప్పుడు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదే చెప్పారు.
Yes.
గత ప్రభుత్వ హయాంలో ఫ్రీగా కనీసం వినాయక చవితి ఉత్సవాలు కూడా చేసుకునే లేని పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఎక్కడికక్కడ తొక్కుపడేయడం, ఎలాంటి పెట్టుకోకూడదు, లైట్లు పెట్టుకోకూడదు, సౌండ్లు పెట్టకూడదు అని రకరకాల రుబాబులు చేయడము, వాళ్ళకి పోలీసులు పంపించి అరెస్ట్ చేయడం, ఇవన్నీ కూడా చేశారు. సో ఇప్పుడు ఇంత ఫ్రీగా చేసుకుంటున్నాం, ఇకపై కూడా మనం భవిష్యత్తు బాగుండాలి చేయాలి అంటే కొన్ని కఠినమైన పద్ధతులు, నియమాలు అవలంబించాలి, తప్పదు. స్కూల్స్, గవర్నమెంట్ పాఠశాల స్కూల్స్లో కానీ ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ఎలా ఉంది, ఏదైతే బయోమెట్రిక్ పెట్టారో అది జగన్మోహన్ రెడ్డి నుండి మంచింది, మంచి పద్ధతే కదా బయోమెట్రిక్.
Yes.
ఆఫ్ కోర్స్ చంద్రబాబు నాయుడు గారు కూడా పెట్టారు. వీళ్ళు మరి కాస్త కొన్ని బయోమెట్రిక్తో పాటు కొన్ని అడ్వాన్స్డ్గా యాప్ల ద్వారా చేయాల్సిన కూడా కొన్ని ఇంట్రడ్యూస్ చేశారు.
Yes.
ఉన్నాయండి. మంచి చేసినప్పుడు ఎవడు చేసినా ఉంచాలి, అదే గొప్ప లక్ష్యం. ఇప్పుడు Chandrababu Naidu గారు అది ఉంచారుగా, తీసిలేదుగా.
Yes.
వాళ్ళు పెట్టే పథకాలన్నీ ఉంచుతున్నారుగా.
Oh.
ఆ పథకాలని ఎంతవరకు ప్రజలకు రీచ్ అవుతున్నాయి ట్రాన్స్పరెంట్గా? ఎవడు వికలాంగుడు 40% అబోవ్ ఉన్న వికలాంగుడికే పెన్షన్ ఇవ్వండి, వాడు కరెక్టా కాదా వాడిని చెక్ చేయండి.
Yes.
మొన్న ఒకడు దొరికిపోయాడు, ఎక్కడ అనంతపూర్ డిస్ట్రిక్ట్ ఒకడు, కర్నూలు డిస్ట్రిక్ట్ వాడు. ఒక చేయి లేదని ఫోటో తీసి మరీ పెట్టి తీరా చూస్తే రెండు చేతులు ఉన్నాయి, వాడు ఇప్పుడు పరారీలో ఉన్నాడు. సో ఇట్లా అన్నీ కూడా అంటే అసలైన లబ్ధిదారుడికి చేకూరాలి, End కస్టమర్కి రీచ్ అవ్వాలి అనేది ఆయన కాన్సెప్ట్.
Yes.
అందుకు ఒకవైపు జిల్లా స్థాయి ప్రెసిడెంట్, టీడీపీ ప్రెసిడెంట్లు వాళ్ళు కూడా అడిగి రిపోర్టులు తీసుకుంటున్నాడు. మరోవైపు ముగ్గురు ఐఏఎస్లతో ఒక కమిటీ కూడా పెట్టి వాళ్ళ ద్వారా ఎట్లా ఉంది రిపోర్ట్, ఎలా ఉండబోతుందని కూడా ఆయన పర్యవేక్షణ చేయబోతున్నాడు. ఎందుకంటే బిజీ షెడ్యూలు, హాట్ సీటు, ఒకవైపు ప్రభుత్వాన్ని నడిపిస్తూనే అభివృద్ధిని పరుగులు పెట్టిస్తూనే కుంటుపడుతున్న వ్యవస్థని గాడిన పెడుతూనే పార్టీని కూడా కాపాడుకోవాలిగా.
Yes.
పార్టీ తల్లి లాంటిది కదా. ఈరోజు ఆ స్థాయిలో నిలబెట్టిందంటే పార్టీయే కదా.
ఈరోజుకి టీడీపీలో కరడగట్టిన కార్యకర్తలు, హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉండడానికి కారణం ఆ నియమ నిబంధనల వల్లే.
Yes sir.
ఆయన ఎంత ఆవేశం వచ్చినా ఊగిపోడు, ఎంత సంతోషం వచ్చినా పగలబడి నవ్వడం చేయడు, చిన్న స్మైల్. అంటే ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు అవి.
ఓ అవును.
అలా తయారు చేయమని చెప్తాడు ఆయన. అంతెందుకు చాలా సందర్భాల్లో కేటీఆర్ గారు కూడా కేసీఆర్ గారికి రాజకీయాల్లోకి చెప్పింది ఈయనట. కేసీఆర్ గారికి, మీ అబ్బాయి రాజకీయాలకు బాగా పనికొస్తాడు, ఎందుకు ఎక్కడో విదేశాల్లో ఉద్యోగం చేసుకుంటాడు, దేశ ప్రజలకు సేవ చేయాలి, ఇక్కడ రాజకీయాల్లో చేరమని చెప్పని చెప్పి బాబు గారే అప్పట్లో కేసీఆర్ గారికి సలహా ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయంట.
ఓకే.
అంటే మనిషి యొక్క తీరు నడవడిక బట్టి వీడు ప్రజాసేవ పనికొస్తాడా, లేదా ఒక కంపెనీ పెట్టడానికి పనికొస్తాడా, లేదంటే ఒక ఉద్యోగానికి పనికొస్తాడా అనే దాన్ని కూడా డిసైడ్ చేయగలుగుతాడు ఆయన. సో అందుకు ఉద్యోగస్తులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరైనా సరే ప్రభుత్వానికి విధేయులుగా ఉండాల్సిందే. ప్రభుత్వం ఏవైతే పథకాలు కానీ ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్ పెట్టిందో వాటిని తూచా తప్పకుండా పాటించేలా ఉండాలి.
Yes.
అప్పుడే ప్రభుత్వానికి కూడా అరే ఏం అవ్వదురా, వీళ్ళు బాగానే ఉంది, ఇలా ఉండడం కరెక్టేరా అని ఒక క్లారిటీ వస్తుంది. ఇప్పుడు ఆ అన్నదాత ప్రోగ్రామ్ ఏదైతే, సారీ, రైతు భరోసా లాంటిది ఏదైతే అక్కడ ఉందో ఆంధ్రప్రదేశ్లో, దానివల్ల నిజంగా ఎవడు రైతు కూలీ ఎవడు, వాడు నిజంగా కౌలు చేసే రైతా, నిజంగా రైతా?
Yes.
ఆ 100 ఎకరాలోడికి ఎందుకు ఇవ్వడం, 10 ఎకరాల నోడికి ఎందుకు ఇవ్వడం, 1-2 ఎకరాలు 5 లోపు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇవ్వండి, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది.
Yes.
ఇది లేక గత ప్రభుత్వంలో ఎన్ని అవకతవకలు జరిగాయి. ఒకడు భూమిని, ఒకడు లిక్కర్ని, ఒకడు ఇసుకని, ఒకడు దేవుడి దగ్గర టికెట్లని, ఒక్కొక్కడు ఒక్కొక్కలాగా బిజినెస్ చేసి అమ్ముకున్నాడు, క్రికెట్ కిట్లని.
Mining. Yes.
అలా ఉండకూడదు, ఆ చెడ్డ పేరు రాకూడదనే కదా. చూసారు ఒక్కసారి గుద్దేశారు,
Yes.
పోయింది, 11కే పరిమితమైంది. 92% ఓటింగ్ వచ్చిందంటే ఎందుకు? వాడిని ఎలాగైనా దించేయాలి అనే ప్రజల్లో కసి పెరిగింది.
Yes.
So అట్లాంటి పరిస్థితి ఎవరికీ ఉండకూడదు, కింద స్థాయి ఎమ్మెల్యే కూడా పరిస్థితి ఉండకూడదు అనే ఉద్దేశంతోనే బాబుగారు ఈ విధమైన నిర్ణయాలు సూచనలు చేశారు.
ప్రస్తుతం
సో ఆ కమిటీకి చెప్పిన అధికారులు కూడా ఇవే చెప్పారు, ట్రాన్స్పరెంట్గా ఏముంది, వాస్తవమా కాదా అన్న, మన పార్టీ ఎమ్మెల్యేనా కాకపోయినా ఏం జరుగుతుందని చెప్పి రిపోర్ట్ తీసుకుంటున్నారు. సో దానివల్ల అందరూ అటెన్షన్ పొజిషన్లో ఉంటున్నారు, అందరూ పర్ఫెక్ట్గా పనిచేసుకెళ్తారు.
ఓకే.
ప్రజల అభిమానం చూరగుంటే నెక్స్ట్ నువ్వు క్యాన్వాసింగ్ కూడా వెళ్ళక్కర్లే, ఈయన మా ఎమ్మెల్యేగా ఉండాలని వాళ్ళే డిసైడ్ చేస్తారు.
అవును sir. Okay. Okay sir, thank you.